కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు 420 హామీల్లో భాగంగా డిసెంబర్ 9నే మాఫీ చేస్తానటువంటి రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలని ఆగస్టు 15కి పొడిగించి మొన్న ఆగస్టు 15కి మాఫీ చేశామని చెప్తున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ రుణమాఫీ చేస్తానని చెప్పి కనీసం 30 నుంచి 35% కూడా మాఫీ చేయకుండా అందరికీ మాఫీ చేశామని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. ఇదంతా బోగస్. దీని మీద మేము ఎంక్వైరీ చేయగా పాల్వంచ కోఆపరేటివ్ సొసైటీలో 1832 మంది రైతులకు 2 లక్షల లోపు రుణమాఫీ ఎలిజిబిలిటీ అని చెప్పి లిస్టు పంపిస్తే అందులో మొదటి విడతలో 436 మందికి, రెండో విడతలో 94 మందికి, మూడో విడతలో 61 మందికి, మొత్తం 591 మందికి రైతులకు మాత్రమే రుణమాఫీ వచ్చింది. 1832 మందిలో 591 మందికి వస్తే 1241 మంది రైతులకు రుణమాఫీ కాలేదు. దాదాపు 68% రుణమాఫీ కాలేదు. ఏమి రుణమాఫీ చేయకుండా మాయమాటలు చెప్తూ రైతులను మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి తక్షణమే మిగిలిన రైతులందరికీ రుణమాఫీ చేయాలి, లేని పక్షంలో ఆయన రాజీనామా చేయాలి. అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 8 నెలలు అవుతుంది. ఈ 8 నెలల నుంచి రాష్ట్రం మొత్తం లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పి దాడులు జరుగుతున్నాయి. అలాగే మొన్న రాత్రి అర్ధరాత్రి గౌరవ తన్నీర్ హరీష్ రావు గారి క్యాంపు కార్యాలయం మీద కాంగ్రెస్ గుండాలు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. భవిష్యత్తులో కాంగ్రెస్ గుండాలు ఇటువంటి దాడులు చేస్తే BRS పార్టీ ప్రతిఘటిస్తుందని, తిరిగి దాడులు చేయడానికి కూడా మేము వెనకాడమని పత్రికాముఖంగా తెలుపుకుంటున్నాం.
అందరికీ రుణమాఫీ కాకపోతే మీ BRS ఏం చేస్తారు? కార్యాచరణ ఎలా ఉంటుంది?
ఈ రోజు నుంచి ఈ యొక్క ప్రతి గ్రామంలో మా పాల్వంచ పట్టణ మండలంలో ఉన్నటువంటి రైతులందరి లిస్టులు తీసుకొని ఎంతమందికి మాఫీ అయ్యాయి, ఇప్పుడు ఒక కోఆపరేటివ్ సొసైటీ లిస్టే వచ్చింది. అలాగే యూనియన్ బ్యాంకు, SBI, Nagarjuna గ్రామీణ బ్యాంకు తదితర బ్యాంకుల్లో ఉన్నటువంటి రుణమాఫీ కాని రైతులందరి లిస్టు తీసుకొని వారితో కలిసి ప్రత్యక్షంగా పోరాటం చేస్తాం. బ్యాంకుల ముట్టడి, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ చేయడం, కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ చేయడం, వీళ్ళందరికీ రుణమాఫీ అయ్యే వరకు మేము ప్రత్యక్ష పోరాటం చేస్తామని తెలుపుకుంటున్నాం.
ఇంకోటి ఏంటంటే అన్న, ఎన్ని రోజులు ఈ కాంగ్రెస్
వాయిస్ రూపంలో వేయండి.
వాయిస్
వాయిస్
సింధు.
అయిపోయింది మరి ఇంకేముంది?
రైతు రుణమాఫీ జరిగిందని గొప్పలు చెప్పుకుంటుంది కాంగ్రెస్ గవర్నమెంట్. ఎక్కడ చూసినా, ఏ బ్యాంకులో పోయి చూసినా, రైతు ఖాతాలు తెరిచి చూస్తే ఎక్కడ చూసినా 30%, 40% బిలోనే ఆ రైతు రుణమాఫీ అయింది. ఖచ్చితంగా దానికి 2 రోజుల, 3 రోజుల, 4 రోజుల టైం పెట్టుకొని ఖచ్చితంగా 100% రుణమాఫీ ఎప్పుడు చేస్తారో దాన్ని తెలియజేయాలి. మరి ఇంకో విషయం ఏంటంటే, మన కేటీఆర్ ఒక సవాల్ విసిరారు. రేవంత్ రెడ్డి, నీకు నచ్చిన ఊరికి మేము వస్తాం, అందరం కూర్చుందాం, ఏ ఊర్లో అయినా సరే 100% రుణమాఫీ అయిందని నిరూపిస్తే మేము దేనికంటే దానికని చెప్పారు. నా సవాల్ కూడా ఇంతవరకు రేవంత్ రెడ్డి స్వీకరించలేదు. మరి తక్షణమే 100% రుణమాఫీ చేయాలని, చెయ్యని పక్షంలో మా పార్టీ తరఫున ఖచ్చితంగా ధర్నాలు చేసి దాన్ని వచ్చే విధంగా చేస్తామని తెలియజేస్తాం.
తిన్నారు కదా మార్నింగ్.
తర్వాత గ్రూప్స్ బ్లడ్ గ్రూప్ అయిన తర్వాత
వెయిట్ మెడిసిన్స్ చేస్తుంటారా? వెయిట్ ఎంత
ఓన్లీ ఒకే ఫుడ్ తయారు ఇచ్చేవాళ్ళం కదా, దాన్ని మూడు తయారు
తిన్నారు కదా మార్నింగ్.
తర్వాత గ్రూప్స్ బ్లడ్ గ్రూప్ అయిన తర్వాత
వెయిట్ మెడిసిన్స్ చేస్తుంటారా? వెయిట్ ఎంత?
ఓన్లీ ఒకే ఫుడ్ తయారు ఇచ్చేవాళ్ళం కదా, దాన్ని మూడు తయారు.
ప్రపంచాన్ని అంచెలంచెలుగా ఒక మెగాస్టార్ స్థాయిలో ఎదిగిన మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదినం ఈ నెల 22వ తారీఖున ఘనంగా జరుపుకునే పరిస్థితుల్లో స్థానిక ఫ్యాన్స్ ఆధ్వర్యంలో కాసిం గారు అనేక కార్యక్రమాలు 6 రోజుల పాటు నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి అనేక మంది యువకుల నుంచి రక్తం స్వీకరించి బ్లడ్ బ్యాంకుకు పంపించడం జరుగుతుంది. ఏదైతే వారి అభిమాని వారి చిరంజీవి గారి ఆదేశాల మేరకు, చిరంజీవి గారి అభిమానం మేరకు రక్తదానం శిబిరాలు ఎక్కువ నిర్వహించవలసిందిగా ఆయన ఆదేశాల మేరకు రక్తదానాన్ని వారు ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతూ ఉంది. వారు చేసే కార్యక్రమాలకు అందరం కూడా మేమందరం కూడా వెనకుండి అన్ని కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తూ, యువత నేటి ప్రపంచంలో యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఏదైతే ఫ్యాన్స్ ఉన్నారో ఆ ఫ్యాన్స్ అందరూ కూడా మంచి పనులకు సక్రమంగా నడుచుకుంటారని తెలియజేస్తూ వారికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. అక్కడ వెనక లేడీస్ వస్తున్నారు ఫోటో.
చెప్పమ్మా, చెప్పమ్మా. 3 రూపాయలు ఒకటి.
అక్కడ రెండు వచ్చింది, ఇక్కడ మూడు వచ్చింది.
చెప్పండి అండి. ఎన్ని 2 రూపాయలకి ఇస్తాం మరి, అడిగినప్పుడు ఇచ్చేయాలి మరి మమ్మల్ని ఎందుకంటే
మిమ్మల్ని ఎంత అని అడగలేదు.
ఐదా పదా?
అక్కడ కలర్ లేవని.
ఐదా పదా?
ఐదు ఇవ్వండి.
ఐదా పదా?
ఐదు ఇవ్వండి.
అక్క, ఇది లోపల పెట్టు.
అన్నా, ఇలాంటివి ఎక్కడున్నాయి?
అమావాస్యకి.